నీ పేరేం పేరు చిన్న?
రవి.
మీ మేడం ఇంకా రాలే?
10కి వస్తుంది.
10కి వచ్చి?
లంచ్ తిని పోతుంది.
లంచ్ తిని పోతుందా?
12కి.
12కి వెళ్ళిపోతుంది. స్టడీ రాసుడు ఏం లేదా?
10కి వస్తుంది, రాసుకుంటాం. లంచ్ వస్తుంది, 12కి తిని పోతాం.
తిని పోవుడే. రోజు రోజు 10 గంటలకే వస్తుంది ఇక. అంటే ట్రైన్కి వస్తుందా? తాళం తీయరు ఇక అప్పటి వరకు. మీరే ఆడుకునుడే ఇక.
ఇక్కడ టీచర్ వస్తుంది. అందరూ టీచర్ రాకపోతే టీచర్ వస్తుంది, తాళం ఆడుకొని డోర్ తీసి కూర్చుంటాం.
వంట మనిషి రాదా? వంట మనిషి రాదా?
లేదు, ఇప్పుడు కాదు. 12కి వస్తుంది.
ఆమె 12 అంటే ఇంటికాడ నుంచే వండుకొని దీనికి వస్తుందా?
ఆమె 11కి వస్తుంది.
మీ మేడం 10కి వస్తుంది. డైలీ అంతేనా?
డైలీ.
ఒక్కొక్కసారి ట్రైన్ తొందరగా ఉంటే 11కి పోతుంది.
ట్రైన్ తొందరగా ఉంటే తొందరగానే వెళ్ళిపోతుంది.
10ంటికి.
10 అవుతుందా? మళ్ళీ ఎన్నింటికి పోతాయి?
12ంటికి పోతుంది.
12, 2 గంటలేనారా?
ఎందుకు తెలుసా? హాఫ్ డే స్కూల్ మాకు.
Half day. మరి 8 గంటలకి రావాలి?
10ంటికి వస్తే మళ్ళీ తిరిగి 12ంటి దాకా వస్తే అన్నం వస్తే తిని పోవుడే.
అన్నం వచ్చి తిని పోవుడే, చదువు లేదు ఇక.
అందాక చదువుకోవాలి.
ఏది మరి తాళం ఏది వేయలే కదా?
తాళం తీయం, మేము వచ్చినాక తీస్తాం. అందరు వస్తారు. గంట అయితే అందరు వస్తారు. ఇంకా 10, ఇంకా 2 అయితే అందరు వస్తారు.
మీ మేడం ఎన్నింటికి వస్తాయి? మీ మేడం?
10ంటికి.
10 అవుతుందా? అంతే లేట్ ఎందుకు మరి?
అక్క వరంగల్ నుంచి ఇక్కడ దాకా వస్తుంది. మళ్ళా వేరే వాళ్ళ ఇంటికాడ బండి పెట్టి ఇక్కడ నడుచుకుంటూ వస్తుంది.
మరి ఏం చదువుకుంటావు నువ్వు?
రెండు.
ఏం చదువు చెప్తాందిరా 10ంటికి వచ్చి మీ మేడం?
అన్ని తెలుగు అవి చెప్తారు.
తర్వాత తినిపోడే ఇక.
మా లంచ్ వచ్చి
లంచ్ వస్తే తినిపోడు, మేడం వచ్చినా రాకున్నా. వస్తా రోజు వస్తా?
వస్తుంది.